సుప్రీంకోర్టు కూడా నిన్న మళ్ళీ రేవంత్ రెడ్డి గారికి లెఫ్ట్ అండ్ రైట్ వేసుకున్నది. ఎందుకంటే గతంలో ఆయన చిట్చాట్ చేస్తూ కవితకు బెయిల్ వచ్చే సందర్భంగా ఆయన చిట్చాట్ చేస్తూ ఆ చిట్చాట్లో బీజేపీ బీఆర్ఎస్ ఒకటైంది కాబట్టే కవితకు బెయిల్ వచ్చిందని చెప్పేసి ఆయన మాట్లాడిండు. ప్రధాన పత్రికలన్నీ కూడా ఇంక్లూడింగ్ కాంగ్రెస్ పార్టీ భజన పత్రికలు అన్నీ కూడా పెద్ద పెద్ద శీర్షికన అవే ఎక్కువ ప్రచురించినాయి, మిగతా మిగతా వాటికంటే కూడా అవే ఎక్కువ ప్రచురించి పెద్ద పెద్ద తాటికాయ అక్షరాలు పెట్టి ప్రచురించినాయి. చివరికి ఏమైంది, ఆ పత్రికల్లో వచ్చినటువంటి అంశాలే అవే వార్తలు రేవంత్ రెడ్డి మెడకు ఊచై బీసుకున్నాయి. సుప్రీంకోర్టు దాని మీద తీవ్రంగా స్పందించింది. తీవ్రంగా స్పందించి ఒక ఇంత సీరియస్ అయింది. ఇచ్చట మాట్లాడతాడు, కోర్టుల మీద గౌరవం ఉండాలి, ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పొజిషన్లో ఉన్నప్పుడు గౌరవం ఉండాలి, ఇచ్చట మాట్లాడుతాడు అని చెప్పేసి ఒక ఒక ఇంత సీరియస్ అయింది. అయితే అది మొన్న జరిగినటువంటి వ్యవహారం. మళ్ళీ నిన్న సోమవారం నాడు, నిన్న మళ్ళీ సెప్టెంబర్ రెండు తారీఖు నాడు నిన్న మళ్ళీ ఆ కేసు విచారణ వచ్చింది. ఇవాళ కూడా అసలు కేసును అంటే ఓటుకు నోటు కేసును మధ్యప్రదేశ్కు బదిలీ చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి కావచ్చు, ఆయన ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి చేసినటువంటి పిటిషన్ మీద విచారణ సందర్భంగా మొన్న రేవంత్ రెడ్డికి తిట్లేబడ్డాయి, నిన్న కూడా రేవంత్ రెడ్డికి సుప్రీంకోర్టు తోటి తిట్లేబడ్డాయి. మొన్న ఏం చెప్పిండు, మొన్న మన మన సుప్రీంకోర్టు సీరియస్ కాగానే నేను క్షమాపణ కోరుతా ఉన్నా, నేను మాట్లాడేటువంటి మాటలను మీడియా వక్రీకరించింది అని చెప్పేసి కోర్టు అక్షింతలు వేసినాక తెల్లారి రోజు మాట్లాడిండు. మళ్ళీ నిన్న ఏం మాట్లాడిండు, నిన్న కోర్టు సీరియస్ అయింది. మరి నీకు తెలకుండా జరిగితే నీ పార్టీ అఫీషియల్ హ్యాండిల్లో అఫీషియల్ హ్యాండిల్లో తెలంగాణ కాంగ్రెస్ అఫీషియల్ హ్యాండిల్లో నీ అధికార పార్టీ అఫీషియల్ స్పోక్ పర్సన్స్ ఎవరైతున్నారో వాళ్ళ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లల్లో ఇవి అన్నిట్లలో కూడా ఇలాంటివే ఉన్నాయి కదా. కవిత మోడీ బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అయితేనే కవితకు బెయిల్ వచ్చింది అనేటువంటి ప్రచారం చేసిరు కదా, మరి ఇదేంది అని చెప్పేసి ఆ పాయింట్ను కూడా పాయింట్అవుట్ చేసింది సుప్రీంకోర్టు. ఇక ఏం చేయలేని పరిస్థితి. ఇక ఆ మాట ఎప్పుడైతే అన్నదో మొత్తం అన్ని అన్ని హ్యాండిల్స్లో ఉన్నటువంటి పోస్టులను డిలీట్ చేయడం మొదలుపెట్టారు. ఆ సామా రామ్మోహన్ రెడ్డి అయినా ఏమో ఒక ఎల్బీనగర్ ఇంకో పిల్లగాడు ఉంటాడు, ఆ అబ్బాయి కూడా పెట్టి ఇట్లా ఫోటో పెట్టిండు, మోడీతోని కవిత సెల్ఫీ దిగింది పెట్టి thank you uncle bail ఇప్పించినందుకు అని చెప్పేసి పెట్టిండు. ఇప్పుడు ఆ ఫోటో కూడా డిలీట్ చేసిండు, అవి కూడా డిలీట్ చేసిర్రు. సో అంటే సుప్రీంకోర్టు అన్ని నిశ్చితంగా గమనిస్తూ ఉంది. నిజంగా నిన్న ఆయన మాట్లాడుతూ ఏమన్నదంటే, పెద్దరికం నిలుపు కాపాడుకో, సీఎం రేవంత్కి మరోసారి సుప్రీంకోర్టు వార్నింగ్, హుందాగా ఉండడం నేర్చుకోవాలని హితువు, కవిత బెయిల్ పైన కాంగ్రెస్ అధికారిక వాట్సాప్ ఛానల్లో దుష్ప్రచారం, వచ్చి బెయిల్ వచ్చిందా బెయిల్ ఇచ్చారా అని పోస్టులు, ధర్మాసనం దృష్టికి తీసుకెళ్లిన పిటిషనర్ తరపు న్యాయవాది, తీవ్ర అసహనం వ్యక్తం చేసిన సుప్రీంకోర్టు బెంచ్, కోర్టును బజారు కీడుస్తారా అని మండిపాటు, రిప్లై ఫైల్ చేయాలని రేవంత్ న్యాయవాదికి ఆదేశం. ఏంది దీని మీద రిప్లైకి నువ్వు ఫైల్ చేయాలని చెప్పేసి రేవంత్ న్యాయవాదికి ఆదేశం ఇచ్చారు. బదిలీ పిటిషన్ రెండు వారాలకు వాయిదా వేసిరు. సుప్రీం చీవాటలో వాట్సాప్ ఛానల్ నుంచి లింకులు తొలగించినటువంటి కాంగ్రెస్ పార్టీ. ఇక ఇక మూడుకుంది ఇది. ఇవన్నీ ఏంది అంటే రేపు వంద శాతము ఓటుకు నోటు కేసును మధ్యప్రదేశ్కి ట్రాన్స్ఫర్ చేయబోతా ఉన్నారు. క్లియర్గా అర్థమైపోతా ఉంది. ఓటుకు నోటు కేసును మధ్యప్రదేశ్కు ట్రాన్స్ఫర్ చేసేటువంటి అవకాశాలు స్పష్టంగా కనపడతా ఉన్నాయి, చాలా స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఎందుకంటే ఈ ఇక్కడనే ఇంత చేసినటువంటి వ్యక్తి రేపు తన కేసును ఎందుకు నిర్వీర్యం చేయడు, తన కేసులో ఉన్నటువంటి సాక్ష్యాలను ఆధారాలను ఎందుకు వాటిని నిర్వీర్యం చేయకుండా ఉంటాడు అనేటువంటి అనుమానం సహజంగా కోర్టులకు కూడా వస్తుంది. ఇప్పుడు పిటిషనర్ తరపు న్యాయవాది కూడా అదే బలంగా వాదిస్తూ ఉన్నాడు. రేవంత్ సర్కార్పై దేశ అత్యున్నత న్యాయస్థానం మరోసారి సీరియస్ అయ్యింది. కవిత బెయిల్ అంశంపైన ఆ పార్టీ సామాజిక మాధ్యమాల్లో చేస్తున్న ప్రచారంపై మండిపడింది. అధికారిక వాట్సాప్ ఛానల్లో చేసిన అస అసంబద్ధ ప్రచారంపై సుప్రీం ధర్మాసనం అసహనం వ్యక్తం చేసింది. ఇది మంచి పద్ధతి కాదంటూ కోర్టులను ఎందుకు లాగుతున్నారని మండిపడ్డ ధర్మాసనం దీనిపై సమాధానం చెప్పాలంటూ ప్రభుత్వం తరఫు న్యాయవాది సిద్ధార్థ్ లూత్రాను ఆదేశించింది. ఇక చూడు ఏమైంది, చివరికి అటు ఇటు పోయి మళ్ళా దీని మీదకి వచ్చింది కథ. సుప్రీంకోర్టు మీద చేసినటువంటి వ్యాఖ్యల మీద నువ్వు విచారణ ఎదుర్కోవాల్సి వస్తుంది రేవంత్ రెడ్డి. ఇప్పటికే ఓటుకు నోటు కేసు నీ మెడ మీద కత్తి లెక్క ఏలాడుతూ ఉంది ఒకటే. అది అది ఎప్పుడు జరుగుతుందో ఏ విధంగా జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. నీ పదవి ఇవాళ ఉంటుందో ఊడుతుందో కూడా అర్థం కాని పరిస్థితి. ఆ పుసుకున సుప్రీంకోర్టు కనుక ఈ కేసు ఇంకెన్ని సంవత్సరాలు దర్యాప్తు చేస్తారో దాంట్లో ఏదో ఒకటి తేల్చేద్దామని చెప్పేసి కేసును ఫైనల్ చేసి తీర్పిచ్చిందంటే కథమే. ఇక నువ్వు ఈ ముఖ్యమంత్రి పదవి కాదు, ఎమ్మెల్యే పదవి కాదు, ఏ సర్పంచ్ పదవికి కూడా అర్హుడివి కావు. అప్పుడు ఒకసారి కోర్టు శిక్ష చేసేదాక రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి ఏ పదవికి కూడా నువ్వు అర్హుడివి కాకుండా పోతావు. సో కాబట్టి ఇదంతా కూడా నువ్వు తవ్వుకున్నటువంటి గుంత, నీ నోటి దూల కారణంగానే ఇదంతా కూడా అవుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఒకసారి చదువుదాం. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితపై కవిత బెయిల్పై టీపీసీసీ గత కొంతకాలంగా తన అధికారిక వాట్సాప్ ఛానల్లో చేస్తున్నటువంటి అభ్యంతరకరమైనటువంటి అబద్ధపు ప్రచారం సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టు దృష్టికి వెళ్ళింది. నోటుకు ఓటుకు నోటు కేసు విచారణను తెలంగాణ హైకోర్టు నుంచి మధ్యప్రదేశ్ రాష్ట్రానికి బదిలీ చేయాలంటూ మాజీ మంత్రి జగదీష్ రెడ్డి వేసిన పిటిషన్పై సోమవారం విచారణ జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ పీసీసీ ట్విట్టర్ హ్యాండిల్లో కవిత బెయిల్పై పోస్టులు పెట్టిన విషయాన్ని కోర్టు దృష్టికి తీసుకుపోయారు. బెయిల్ వచ్చిందా లేకపోతే బెయిల్ ఇచ్చారా అని పోస్టులు పెట్టినట్టు పిటిషన్ తరపు న్యాయవాది సుందరం కోర్టుకు విన్నవించారు. దీనికి సంబంధించిన ఫోటోలను న్యాయస్థానానికి అందజేశారు. సీఎం రేవంత్ రెడ్డి పీసీసీ చీఫ్గా ఉన్న విషయాన్ని కూడా తెలిపారు. ఓటుకు నోటు కేసు విచారణ బదిలీ అంశంపై వాదనలు వినిపిస్తూ రేవంత్ రెడ్డి ఏసీబీకి ఇన్ఛార్జి హోంమంత్రి, ఏసీబీ అధికారులు తన అతనికి రిపోర్ట్ ఇవ్వాలి, ఎవరిని విచారించాలో నిర్ణయించేది హోంమంత్రి హోంమంత్రిత్వ శాఖ, వేరే రాష్ట్రంలో అయితే ఇన్ఛార్జిగా రేవంత్ రెడ్డి ఉండడు కదా అన్న విషయాన్ని ధర్మాసనానికి తెలిపారు. పిటిషనర్ తరపు పిటిషనర్ వాదనలపైన justice B R Gavai, justice K V Viswanathan ధర్మాసనం స్పందించింది. ఉన్నత స్థానాల్లో ఇలా ఉన్నటువంటి వ్యక్తులు ఇలా వ్యవహరించడం మంచిది కాదు, కొంత సంయమనం ఉంటుంది, లాయర్లను జడ్జిలను బజార్లోకి లాగడం సరికాదు, న్యాయ వ్యవస్థగా మీ నుంచి గౌరవం ఆశిస్తున్నాం అని ధర్మాసనం ఘాటుగా వ్యాఖ్యానించింది. అయితే ఈ విషయంలో రేవంత్ రెడ్డి ఇప్పటికే క్షమాపణ చెప్పారని ఆయన తరపు న్యాయవాది పిటిషన్ లూత్రా కోర్టుకు తెలిపారు. దీనిపై స్పందించిన బెంచ్ రిప్లై ఫైల్ చేయాలని రేవంత్ తరపు న్యాయవాదిని ఆదేశించారు. ఇదిలా ఉంటే ఓటుకు నోటు కేసు వేరే రాష్ట్రానికి బదిలీ చేయాలన్న పిటిషన్ పైన విచారణ రెండు వారాలకు అత్యున్నత న్యాయస్థానం వాయిదా వేసింది. మరోవైపు కాంగ్రెస్ వాట్సాప్ ఛానల్లో ఉన్న లింకులు ఆ పార్టీ నేతలు డిలీట్ చేయడం గమనార్హం. సుప్రీంకోర్టు చీవాట్లు పెట్టడంతో వాటిని తొలగించే పనిలో పడ్డారు ఆ పార్టీ నేతలు. అయితే కొంతమంది అప్పటికే వాటిని డౌన్లోడ్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోవడంతో అవన్నీ కూడా నెట్టింట వైరల్ అవుతా ఉన్నాయన్నమాట. ఈ విధంగా ఎవరు తోడుకున్న గుంతల ఆడే పడతారు అన్నట్టు. సో ఈ విధంగా రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి గుంతల ఆయన ఇలా బొక్కబోర్లా పడుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది.